అల్వాల్ రామ్నగర్లో శ్రీ సాయిబాబా సన్మార్గ సంస్థాన్ దేవాలయంలో కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా ఆలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. ఈ ఆలయ చైర్మన్ వేణుగోపాల్ మాట్లాడుతూ ఎంఆర్ కృష్ణ స్థాపించిన ఈ దేవాలయంలో ప్రతి పండుగకు ప్రతి గురువారం అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ పంతులు, శ్రీధర్ శర్మ, సందీప్ కృష్ణ, సరళ మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనసారా స్వామిని కొలచే హారతులేరమ్మ అరిలగణదామా పది కాలాలు పసుపు కుంకుమను ఇమ్మని కోరేమా శ్రీ సత్యనారాయణుని సేవనారా స్వామిని కొలచే హారతులేరమ్మ. స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మామకావిష్టదాయ వైదమంగళం లోకనారాయణాయ శ్రీక్షేత్రవాసాయ మామకావిష్టదాయ వైదమంగళం జయ మామకావిష్టదాయ వైదమంగళం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బోలో గోపాల కృష్ణ భగవాన్ కీ జై. దత్తాత్రేయ సంధి ప్రదక్షిణాం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాయిమాం తస్మాత్ కారుణ్య భావేన రక్షరస్తు మహేశ్వర సురేశ్వర జగదీశ్వర సిద్ధ్యర్థం పునరా గమనాయ చ సత్యనారాయణ స్వామి యథాస్థానం ప్రవేశయామి. ముందుకు జరుపుకోండి మీ పల్యాన్ని, పీటను ముందుకు జరపండి. బోలో రమా సత్యనారాయణ స్వామి భగవానికి. అమ్మా మీ దగ్గర తీర్థం అభిషేకం చేసి తీర్థం తీసుకున్న అందరూ మూడు సార్లతోటి అకాలముత్యవర్ణం సర్వజాదివాణం సమస్త పాపక్షయగణం సత్యనారాయణ స్వామి దేవత పాదోదకం పావనం శుభం. స్వామికి ఎదురుగా పెట్టండి.
నారాయణ they నమో నమో నవ.
నమస్కార దిగంబర అక్షయ రూపావతార సర్వై వ్యాపకదో కృతిసార అనసూయ త్రికుమార బాబాజీ దేవా కాశీ సాన జపా ప్రతి దివసే కొల్లాపుర.
ఓం సాయిరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన బాబా గుడిలో వ్రతాల పూజలు జరుపుకున్నాము. ఈ వ్రతాల పూజలకి దాదాపు దగ్గర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి ఇదే విధంగా అదే అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించినాము. ప్రతి ఒక్క భక్తునికి ఒకే కోరేది, పూజ అనంతరం అందరూ అక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించి పోవాలా. ఓం సాయిరామ్. మరి ఆ కార్యక్రమానికి వరలక్ష్మి గారు ఫౌండర్ ప్రెసిడెంట్ గారు, మరి మా రాకేష్ గారు బ్రదరే, మరి మా సుధాకర్ అన్న గారు, మరి అందరూ కూడా పాల్గొన్నారు. గుడిలో గుడిలో మంచి పూజ జరుగుతుంది. మా శ్రీధర్ పంతులు గారు కూడా పూజ నిర్వహిస్తున్నారు. మరి ఇది కేంద్ర ప్రభుత్వం ఎంఆర్ ఎంఆర్ కృష్ణ గారి ఫౌండర్ ట్రస్టీగా ఈ గుడిని నిర్మాత చేశారు వారు. ఓం సాయిరామ్. సాయిరామ్.
భక్తుల మనవి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాత్మకం ఏకం నిత్యం విమలమచలం సర్వదే సాక్షిభూతం భవాతీతం నిరతం సద్గురుం త్వం నమామి. పత్రిగ్రామ సముద్భూతం ద్వారకామయవాసనం భక్తాహంతం సాయినాథ నమామ్యం. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా సన్మార్గ్ సంఘ్ దేవస్థానము పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరము మే నెలలో ప్రారంభమైంది. ఎంఆర్ కృష్ణ గారు స్థాపన చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరియు బబ్బులు వేణుగోపాల్ గారు, ఎఫ్ వరలక్ష్మి గారు, సభ్యులందరూ కలిసి ఈ దేవస్థానాన్ని డెవలప్ చేస్తున్నారు. భక్తుల సహకారంతో కూడా ఈ సహకారం చేస్తున్నారు. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్తీక పౌర్ణమి ప్రతి సంవత్సరము గుళ్ళో మన దేవాలయంలో సామూహికంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు గురు పౌర్ణమి, దసరా ఈ కార్యక్రమాలు, శ్రీరామనవమి ఉత్సవాలు మన దేవాలయం జరుపుతున్నాము. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అధిక సంఖ్యలో వ్రతంలో పాల్గొని మహా సత్యనారాయణ స్వామి అనుగ్రహం పొంది అందరూ సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జరిపినాము. కావున భక్తులు కూడా అందరూ కూడా అనుకూలంగా ఉండాలని, రాను రాను ఇంకా ముందుగా ఈ డెవలప్ కావాలని, దేవాలయాన్ని అభివృద్ధి చెందాలని కోరుచున్నాము. ఓం శ్రీ.